Hi friends, నమస్తే, welcome to Lokesh Talks. Prabhas ఎవరో ఇప్పటికీ నాకు తెలియదు అని ys sharimala కీలక ఆరోపణలు చేస్తున్నారు. ys sharimala ఎందుకు prabhas ఎవరో తెలియదంటుంది? అసలు వైఎస్ షర్మిలకు ప్రభాస్కు ఏంటి సంబంధం? సో ఇదంతా మీరు తెలుసుకోవాలంటే ఫుల్ వీడియోని చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. prabhas ఎవరో తనకి ఇప్పటికీ తెలియదు ap కాంగ్రెస్ అధ్యక్షురాలు ys sharimala స్పష్టం చేశారు. ap మాజీ సీఎం ys Jagan పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ 1750 కోట్లు లంచం ఇచ్చినట్లు అమెరికా ఏజెన్సీలు దర్యాప్తుల్లో వెల్లడైన నేపథ్యంలో శుక్రవారం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. జగన్ తన స్వప్రయోజనాల కోసం చెల్లి, తల్లి పేర్లను వాడుకుంటారని మండిపడ్డారు. బాలకృష్ణ గారి నివాసంలో ఉన్న ఐపీ అడ్రస్ నుంచి నాపై తప్పుడు ప్రచారం జరిగిందని జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టినట్లు ఇటీవల ఎంటర్టైనింగ్గా చెప్పారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే మీకు బాలకృష్ణ గారో లేక బాలకృష్ణ బిల్డింగ్ ఐపీ అడ్రస్ నుంచో మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే, మీకు తెలుసుంటే, మరి మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఆ ఇష్యూ జరిగిన తర్వాత 5 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడిదలు కాశారండి? ఎందుకు ఎంక్వైరీ వేయలేదు బాలకృష్ణ మీద? ఈ రోజుటికి కూడా నాకు prabhas అంటే ఎవడో తెలియదు.
మీకు నిజంగానే చెల్లిపై ప్రేమ ఉంటే బాలకృష్ణ గారి నివాసంలోని సిస్టమ్ ఐపీ అడ్రస్ నుంచి తప్పుని ప్రచారం జరిగిందని నమ్మితే 5 ఏళ్ళు సీఎంగా ఉండి మీరేం గాడిదలు కాశారు? బాలకృష్ణ మీద ఎందుకు విచారణ చేపట్టలేదు? మీరిప్పుడు చెల్లిపై ప్రేమ ఉన్నట్లు మాట్లాడుతున్నారు. ప్రభాస్కు నాకు సంబంధం ఉందని నాపై జరిగిన అసత్య ప్రచారంపై నేను కేసు పెట్టిన వెంటనే ఎందుకు స్పందించలేదు? నేను prabhas అనే వ్యక్తిని ఇంతవరకు చూడలేదు. prabhas ఎవరో నాకు ఇప్పటికీ తెలియదు. ఆయనతో నాకు ఎలాంటి సంబంధం లేదు. జగన్కు ఇవన్నీ తెలిసి కూడా నాకు వ్యక్తిత్వం లేనట్లు ప్రచారం చేయించారు. ప్రభాస్తో సంబంధం ఉన్నట్లు గత 5 ఏళ్లుగా జగన్ తన సైతాన్ సైన్యంతో సోషల్ మీడియా వేదికగా మీకు చెల్లిపై ప్రేమ ఉందా? అసలు మీకు సిగ్గు ఉందా? మళ్ళీ నా వీడియోని ప్లే చేసి మీకు మైలేజీ వచ్చినట్లు వాడుకుంటున్నారు. మీకు పేరు వస్తుందంటే తల్లి, చెల్లి ఎవరి పేరైనా వాడేస్తారా? నాన్న పేరు సిబిఐ ఛార్జ్ షీట్లో పెట్టేస్తారు. మీకు మీరే సాటి అంటూ తీవ్ర స్థాయిలో జగన్మోహన్ రెడ్డిపై ys sharimala మండిపడ్డారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్ కోసం please do subscribe Lokesh Talks.